సంక్రాంతి సందర్భంగా నెల్లూరు జిల్లా కోవూరులో రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు పందాలు నిర్వహించారు. కోవూరు రైతు సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో పోటీలను నిర్వహించారు. 2 తెలుగు రాష్ట్రాల నుంచి 40 జతల ఎడ్లు ఈ పోటీలో పాల్గొన్నాయి. పోటీలను తిలకించేందుకు వచ్చిన ప్రజలతో ఆ ప్రాంతం కిక్కిరిసిపోయింది.
కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో గత 38 సంవత్సరాలుగా ఎడ్ల పరుగు ప్రదర్శన కార్యక్రమాన్ని రైతు సమన్వయ కమిటీ తరపు నుంచి నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి తెలుగు రాష్ట్రాల రెండు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ ప్రదర్శన కార్యక్రమాన్ని వీక్షించేదానికి ఇక్కడికి రావడం జరుగుతుంది. తెలుగు సాంప్రదాయాలను కాపాడుకునే విధంగా పూర్తి స్థాయి డెల్టా ప్రాంతమైనటువంటి కోవూరు నియోజకవర్గ రైతులందరూ కూడా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు.
ఈ పోటీలలో గెలుపొందిన విజేతలకు 5 బహుమతులకు అందిస్తున్నాము. ఇక్కడ ఎటువంటి బెట్టింగ్లు కానీ రాజకీయ అలవాట్లు కానీ ఏమి చేయము. రాజకీయ ఉపన్యాసాలు కూడా ఉండవు. కేవలం బండ్ల రైతులకు సంబంధించే కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాము.